అయ్య బాబోయ్, పాలల్లో బియ్యాన్ని ఉడికించడం ఎంత కష్టం. సో మొత్తానికి Payasam చేయాలని దసరా స్పెషల్ కాబట్టి నా చేత్తోనే నేనే Payasam చేసి ప్రసాదంగా దేవుడికి పెట్టాలని చెప్పి నేను ట్రై చేశాను. సో ఇది పాయసము అంటే బెల్లం Payasam చేస్తే బెల్లం అనేది చల్లదనం కదా హెల్త్కి. సో ఒక 2 కప్స్ రైస్ వేసాను, 6 కప్స్ మిల్క్ వేసి అలాగే ఒక 4 కప్స్ వాటర్ కూడా వేసాను అనమాట. సో ఫైనల్గా బెల్లం యాడ్ చేశాను. బియ్యం ఉడికిందనే అనుకుంటున్నాను. చాలాసార్లు మధ్యలో ట్రై చేశాను, ఎందుకంటే టేస్ట్ కూడా చూడకూడదు కాబట్టి నేను తినకుండానే జస్ట్ అలా ఫింగర్తో టచ్ చేసి చూసాను అనమాట. ఇందులో 1 కప్ సేమియా వేసాను, 2 cups rice and dry fruits కూడా వేసాను. సో మొత్తానికి Payasam అయితే రెడీ అయిపోయింది. సో తిన్న తర్వాత చూడాలి ఎలా ఉంటుందో. బట్ బిఫోర్ that దేవునికి ప్రసాదంగా పెట్టేసి పూజ చేసేస్తే నాకు ఈరోజు దసరా అయిపోయినట్టుగా ఉంటుందన్నమాట. దీంతో పాటు వెజ్ బిర్యానీ కూడా చేశాను, అలాగే ఒక కర్రీ కూడా చేశాను అనమాట, మిర్చి కసాలా. ఇంకా అంతకంటే ఎక్కువ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఎక్కువ టైం తీసుకోవట్లేదు. సో మొత్తానికి బెల్లం Payasam ఇలా తయారు చేశాను చూడండి. మీకు నచ్చిందంటే కామెంట్ చేయండి. సో చాలా కష్టమైంది, ఇంకా చాలా చాలా నేర్చుకున్న తర్వాత మళ్ళీ ట్రై చేయాలి డిఫరెంట్ Payasam కూడా. సో ఇదైతే బెల్లం Payasam విత్ రైస్ అండ్ సేమియాతో చేశాను అనమాట. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాను, కిస్మిస్ కూడా యాడ్ చేశాను. సో ఫైనల్గా Payasam రెడీ అయిపోయింది. సో ఇంకా Payasam చేశాక నెక్స్ట్ ఇంకా పూజ కదా పెండింగ్ ఉంది. పూజ చేసే ముందు మీకందరికీ wish you all happy Dasara, have a grateful life. And మీరు అనుకున్నది మీ ఫ్యామిలీలో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను దేవుణ్ణి వేడుకుంటాను. Wish you all again happy Dasara guys. Love you all, take care.